Andhra Ooty News కి స్వాగతం.
అంబేద్కర్ ఆశయ విధానమే, అంబేద్కర్ ఆశయ విధానమే. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అల్లూరి జిల్లాలో మరి ఈరోజు ఓ మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి బ్యాన్సప్ అండ్ బీటీఏ కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక జై భీములు తెలియపరుస్తున్నాం. ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉండబెట్టి భారత రాజ్యాంగాన్ని రాసి ఈరోజు అందరికి కూడా రిజర్వేషన్ కల్పించిన ఆ గొప్ప మహానుభావుడిని జ్ఞాపకం చేసుకోవడానికి ఈరోజు మేమందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా అల్లూరి జిల్లా చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు గతంలో రాజ్యాంగ ప్రకారంగా వచ్చేది. ఈరోజు చూసుకున్నట్లయితే ఓన్లీ 6% మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము ఒకటే నినాదంతో వచ్చాము, సేవ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగాన్ని రక్షించాలి అని ప్రభుత్వాల్ని, అధికారులని మేము వేడుకుంటున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రైబల్స్ని కానీ, SC, ST, BC, minority వాళ్ళందరూ కూడా మా యొక్క రిజర్వేషన్ని ఖచ్చితంగా అమలు చేసి మా రిజర్వేషన్ని మాకే అందేటట్లు మా యొక్క రైట్స్ను కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలకి మరి ఈ యొక్క అధికారులకి ప్రత్యేకంగా మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి దయచేసి దీన్ని గమనించి మా యొక్క రిజర్వేషన్ని కాపాడాల్సిందిగా, భారత రాజ్యాంగాన్ని ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా అధికారులు మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.